దేశంలో పలు రాష్ట్రాల మధ్య జల వివాదాలున్నాయి. కావేరీ, గంగా, కృష్ణ, గోదావరి సహా పలు నదీ జలాల వినియోగం, పంపిణీపై అనేక రాష్ట్రాల మధ్య ఈ వివాదాలున్నాయి. ప్రభుత్వాలు మారినా, తరాలు మారినా ఈ వివాదాలు కొనసాగుతున్నాయి. అయితే నీటి వివాదంలో నికర జలాలు, మిగులు వరద జలాలు అంటే ఏమిటి, వాటికి సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం.
దేశంలో అంతర్రాష్ట్ర నదీ జల వివాదాలు సాధారణంగా ఉన్నాయి. ఒక నది వివిధ రాష్ట్రాల గుండా ప్రవహించినప్పుడు ప్రతి రాష్ట్రం జలాల వినియోగం, పంపిణీలో వాటా కోసం డిమాండ్ చేస్తుంది. దీంతో నదీ జలాల పంపకాల్లో ఈ వివాదాలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు ఈ నదీ జలాల అంశంలో విమర్శలు, ప్రతి విమర్శలకు దిగుతున్నాయి. దేశంలో వ్యవసాయం, పరిశ్రమలకు ఎక్కువ నీరు అవసరం ఉండటంతో ఆయా రాష్ట్రాలు నీటి వాటాల విషయంలో అప్రమత్తంగా ఉంటున్నాయి. అంతర్రాష్ట్ర నదీ జల వివాదాల పరిష్కారానికి ట్రైబ్యునళ్లు కూడా ఉన్నాయి. అయితే ఈ వివాదాలు మాత్రం సమసిపోవటం లేదు. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మధ్య కృష్ణా, గోదావరి నదీ జలాల వివాదం ఉంది. కర్ణాటక, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి మధ్య కావేరీ నదీ జలాల వివాదం ఉంది. మహానది, రావి, బియాస్, వంశధార, నర్మదా నదీ జలాలపై కూడా వివాదం ఉంది. రావి, బియాస్, సట్లేజ్, యమునా నదుల నీటి అంశంలో పంజాబ్, హర్యానా, రాజస్థాన్, ఢిల్లీ మధ్య గొడవలున్నాయి. వంశధార నది అంశంలో ఏపీ, ఒడిశా మధ్య, మహదాయి నదీ జలాల్లో గోవా, కర్ణాటక, మహారాష్ట్ర మధ్య, మహానదిలో ఒడిశా, ఛత్తీస్గఢ్ మధ్య వివాదాలు ఉన్నాయి. అలాగే ఆల్మట్టి, తుంగభద్ర, బాబ్లీ, వంశధార, పోలార్, ముళ్ల పెరియార్, హోగెనక్కల్ ఆనకట్టపై అంతరాష్ట్ర వివాదాలు ఉన్నాయి. ఈ క్రమంలో నదుల్లో నికర మిగులు వరద జలాలు అంటే ఏమిటి, వాటిని ఎలా పరిగణిస్తారు, పంపకం ఎలా ఉండాలనే అంశంపై చర్చ జరుగుతోంది. ఈ నదీ జలాల అంశంలో నికర జలాలు అంటే ఒక నిర్దిష్ట ప్రాంతంలో లేదా జలాశయంలో వాస్తవంగా ఉపయోగించగల నీటి పరిమాణం. ఇందులో నీటి నష్టాలు ఆవిరైపోవటం, భూమిలోకి ఇంకిపోవటం, సముద్రంలో కలిసిపోవటం వంటి వాటిని తీసివేసిన తర్వాత మిగిలిన నీరు ఉంటుంది. ఒక నదిలో లేదా ఆనకట్టలో లభ్యమయ్యే నీటి నుండి ఆవిరైపోవటం, భూమిలోకి ఇంకిపోవటం లేదా ఇతర నష్టాలను తీసివేసిన తర్వాత మిగిలిన నీటిని నికర జలాలు అంటారు. అలాగే వందేళ్లలో కనీసం డెబ్బై ఐదు ఏళ్లు సగటున అందుబాటులో ఉన్న నీటిని లెక్కలోకి తీసుకుని నికర జలాలుగా ప్రకటిస్తారు. ఈ నీటిని సాగునీరు, తాగునీరు, ఇతర అవసరాలకు ఉపయోగించుకుంటారు. అయితే నదిలో అవసరమైన దానికంటే ఎక్కువ ఉన్న నీటిని మిగులు జలాలంటారు. వినియోగానికి మించి మిగిలి ఉన్న నీరుగా పరిగణిస్తారు. సాధారణంగా ఇది వరదల సమయంలో లేదా అధిక వర్షపాతం ఉన్నప్పుడు లభ్యమవుతుంది. ఈ నీరు సాధారణంగా నీటి నిర్వహణ వ్యవస్థలలో అదనపు నీటిని సూచిస్తుంది. దీనిని ఇతర ప్రాంతాలకు బదిలీ చేయవచ్చు లేదా భవిష్యత్తు కోసం నిల్వ చేయవచ్చు. ఒక ఆనకట్టలో నీటి సామర్థ్యం వంద టీఎంసీలు ఉంటే అందులో ఎనభై టీఎంసీలు అవసరాలకు సరిపోతే మిగిలిన ఇరవై టీఎంసీల నీరు మిగులు జలాలుగా పరిగణిస్తారు. ఈ నీటిని నిల్వ లేదా బదిలీకి ఉపయోగిస్తారు. వరద జలాలంటే అధిక వర్షపాతం లేదా నీటి ప్రవాహం కారణంగా నదులు, జలాశయాలు లేదా ఇతర నీటి వనరులలో అనియంత్రితంగా ప్రవహించే నీరు. ఇవి సాధారణంగా వరదలకు కారణమవుతాయి. నీటి నిర్వహణ వ్యవస్థల సామర్థ్యాన్ని మించి ఉంటాయి. భారీ వర్షాల కారణంగా నది ఒడ్డును దాటి పొంగిపొర్లే నీరు లేదా ఆనకట్ట నుండి అధిక నీటిని విడుదల చేసినప్పుడు ఏర్పడే నీరు వరద జలాలుగా పరిగణిస్తారు. ఈ నీరు వరదలకు కారణమవుతుంది. దీన్ని నిలువ చేయటం కష్టం. దీంతో సముద్రంలో కలిసిపోతుంది. అయితే తెలంగాణ విషయానికి వస్తే గోదావరి నదిపై ఉన్న ప్రతి ప్రాజెక్టు నికర జలాల లెక్కల ఆధారంగా కట్టారని నిపుణులు చెబుతున్నారు. కృష్ణానదిపై తెలంగాణ వరకు తుంగభద్ర మీద కట్టిన రాజోలుబండ డైవర్షన్ స్కీమ్ నికర జలాల లెక్క ద్వారా కట్టినప్పుడు చెబుతున్నారు. అలాగే నాగార్జున సాగర్, జూరాల ప్రాజెక్టు, భీమా ప్రాజెక్టులు నికర జలాల ఆధారంగా కట్టినవేనని నిపుణులు వివరిస్తున్నారు. వరద జలాలు దిగువకు వెళ్లిపోయి అక్కడి నుంచి సముద్రంలో కలిసిపోతాయి. Bureau report, Doordarshan news.